South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream media. నేను మీ ప్రశాంత్. ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న పెద్ద ప్రాబ్లం ఫెయిల్యూర్స్. అసలు ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ అవ్వడం ఎలా అనేది ఆలోచించకుండా ప్రతి చిన్న చిన్న విషయాలకు కూడా ఫెయిల్ అయిపోతున్నాం అని ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేదంటే దానివల్ల S-uicide చేసుకోవడం, ఇలాంటివి మనం తరచూ వార్తల్లో మనం చూస్తూనే ఉంటాం. ఇదే ఫెయిల్యూర్స్తో బైక్ కొనుగోలేదనో లేదా ఇంట్లోని చిన్న చిన్న గొడవల వల్ల అసలు ప్రతి ఒక్కరూ కూడా ఫెయిల్యూర్స్ని చూస్తున్నామని చెప్పి చాలామంది చనిపోవడం మనం చూస్తున్నాం. ఒక పక్క ఎగ్జామ్స్ కూడా ఫెయిల్ అయిపోయి చనిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అప్పుల బాధలు కూడా తట్టుకోలేక పిల్లల్ని చంపేయడం లేదా పిల్లలతో పాటు కుటుంబ సభ్యులు కూడా చనిపోవడం కూడా మనం చూస్తున్నాం. అసలు ఫెయిల్యూర్స్ నుంచి సక్సెస్ని వెతుక్కోవడం ఎలా? అసలు ఫెయిల్యూర్స్ అవ్వకుండా సక్సెస్ని అవ్వాలంటే అసలు ఎలాంటి టిప్స్ని మనం తీసుకుంటే సక్సెస్ మనకి విజ వస్తుంది అనే విషయాలు అయితే మనతో మాట్లాడడానికి ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, మైండ్ పవర్ అధినేత అయినటువంటి Dr Mugi Srinivasa Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు చిన్న చిన్న ఫెయిల్యూర్స్ని మనం చూస్తూనే ఉంటాం. చిన్నగా ఫెయిల్ అయిపోయినా సరే ఎవరైనా సరే అదేదో పెద్ద ప్రాబ్లం లాగా ఒక ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి చాలామంది ఒక డిప్రెషన్కి వెళ్తుంటారు, లేదా ఆ టైంలో చనిపోవాలనే థాట్స్ కూడా వస్తుంటాయి.
అవునండి.
అసలు ఎందుకు వస్తున్నాయి సార్ ఇలాంటివన్నీ కూడా?
సో యాక్చువల్లీ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇది పరీక్షల సమయం, ఇప్పుడు నీట్ రిజల్ట్స్ వస్తుంటాయి, అలాగే పదో తరగతి పరీక్షలు లేదా డిగ్రీ పరీక్షలు, లాఫ్ సెట్టో ఆ సెట్టో ఏదో ఒకటి పరీక్షలు ఉంటాయి.
అవును సార్. అవును సార్.
అసలు జీవితం అంటేనే ఒక పెద్ద పరీక్ష.
అవును సార్.
అంత పెద్ద పరీక్షలో మీరు తొమ్మిది నెలల పాటు మీ తల్లి గర్భంలో చీకటిలో ఉండి ఆ ఏదైతే ఆ పురిటి నొప్పులు మీ మదర్ భరించి మిమ్మల్ని జన్మనిచ్చారో అంతకంటే పెద్ద పరీక్ష మరొకటి లేదు. అంత గొప్ప పరీక్షనే మీరు నెగ్గగలిగిన వారు మీరు బ్రతికి బట్ట కట్టిన తర్వాత ఆఫ్టర్ ఆల్ ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని, ఆఫ్టర్ ఆల్ ఒక ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యారని, ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి ఒక అబ్బాయి మీకు లవ్ చేయలేదని, ఆఫ్టర్ ఆల్ మీకు ఒక ఉద్యోగం రాలేదని మీరు ఏదైతే మరణించాలనుకుంటున్నారో ఇది చాలా పొరపాటు.
అవును
ఇట్లా చేయకూడదు. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా మీకు? తొంభై తొమ్మిది శాతం ఫెయిల్యూర్ సక్సెస్ అని అర్థం. Ninety nine percentage failure is is nothing but success. అంటే అర్థం ఏంటంటే మీరు వంద అనుకున్నట్లయితే ఆ వందలో మీరు ఒక్కటి పర్ఫెక్ట్గా మీరు సక్సెస్ అయితే మీరు సక్సెస్ అయినట్టుగా మీరు భావించాలి. మీరు గమనించండి, మీరు ఎప్పుడైనా సరే ఫెయిల్యూర్ అయ్యేటప్పుడు, లేదంటే సూసైడల్ థాట్స్ వచ్చేటప్పుడు, లేదంటే ఏదైనా మీకు నెగిటివ్ థాట్స్ వచ్చేటప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక సక్సెస్ఫుల్ పర్సన్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి అడగండి, మీరు ఈరోజు చాలా గొప్ప స్థాయిలో ఉన్నారు కదా, చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు కదండి, మీరు ఎప్పుడైనా ఫెయిల్ అయ్యారా అని అడగండి. చాలా ఓపెన్గా సక్సెస్ఫుల్ పర్సన్స్ చెప్తారు, నేను చాలాసార్లు ఫెయిల్ అయ్యాను, అవమానాలు పడ్డాను, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నాను, చాలా రకాలుగా నేను ఇబ్బందులు ఎదుర్కొన్నాను, మీకంటే ఎక్కువ కష్టాలు నేను పడ్డానని చెప్తారు. మరి మీకంటే ఎక్కువ కష్టాలు పడేవారే, మీకంటే ఎక్కువ ఫెయిల్యూర్స్ అయిన వారే సక్సెస్ఫుల్ లైఫ్ కోసం ప్రయత్నం చేస్తుంటే మరి మీరెందుకు అలా ప్రయత్నం చేయట్లేదంటే మీ యొక్క యాటిట్యూడ్ని మార్చుకోవాలి, మీ యొక్క ఆలోచన సరళని మార్చుకోవాలి, మీ యొక్క దృక్పథాన్ని మార్చుకోవాలి. మీరేంటంటే జీవితంలో ఏదో ఒకసారి ఒక చోట ఒకసారి కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయితే జీవితమే ఫెయిల్ అయిపోయింది అనుకుంటారు. ఈ మధ్య లక్కీ భాస్కర్ అనేటువంటి ఒక సినిమా వచ్చిందండి.
అవును సార్.
దాంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక డైలాగ్ ఉంటుంది. హీరో ఏం చెప్తారంటే, ఒక మేనేజర్ వచ్చి ఆ లక్కీ భాస్కర్కి చాలా కోపం పడతాడు, అందరి ముందు పరువు తీసేస్తాడు. తీసేస్తే నవ్వుతూ బయటకు వస్తాడు.
అవును సార్.
వెంటనే తన స్నేహితుడు వచ్చి అంటాడు, ఏ రాసులు నువ్వు ఎలా తట్టుకుంటున్నావురా, ఎందుకురా ఇంత అవమానాలు పడుతున్నావురా అంటే ఆయన ఒక సమాధానం చెప్తాడు. అరే ఇరవై నాలుగు గంటల్లో ఒక ఐదు నిమిషాల పాటు ఏదో జరిగిందని మిగతా ఇరవై నాలుగు గంటలను ఎందుకురా పాడు చేసుకోవాలి, లివిట్రా విడిచిపెట్టిరా, నాకే లేదు నీకెందుకురా అంటారు. ఇట్లాంటి స్పిరిట్ కావాలి, ఇట్లాంటి దృక్పథం కావాలి. అది పిల్లల్ని ఏంటంటే విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ లేదంటే అది పేరెంట్స్ కానీ ఒకరికొకరు ఏంటంటే మోటివేట్ చేసుకోవాలి. ఇది
అవును సార్. సార్ అసలు ప్రజెంట్ జనరేషన్లో అంటే ఎదుటి వాళ్ళు కంపారిజన్ చేసుకోవడం వల్ల వీళ్ళు ఫే అంటే ఎదుటి వాళ్ళకి ఇన్ని మార్కులు వచ్చాయి, లేకపోతే ఎదుటి వాళ్ళు అంత కాస్ట్లీ ఎక్విప్మెంట్స్, బైక్స్ కానీ ఇలాంటివి కొనుక్కుంటున్నారు, అంటే వాళ్ళు అంత రిచ్ లైఫ్లో ఉంటున్నారు, మేము అలా లేము, ఫెయిల్ అయిపోయాం, అంటే ఇలాంటివి రావడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎప్పుడైతే ఒక వ్యక్తి మరొక వ్యక్తితో పోలిక పెట్టుకుంటాడో, ఎప్పుడైతే మరొక వ్యక్తితో పోల్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడో, కంపారిజన్ చేసుకుంటాడో, అప్పుడు ఖచ్చితంగా తనను తను తక్కువగా కనబడతాడు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అరే మీ జీవితం వేరు, మీ పరిస్థితులు వేరు, మీ తల్లి వేరు, మీ తండ్రి వేరు, మీ ఆర్థిక వ్యవస్థ వేరు, మీ కుటుంబ జీవితం వేరు, మీ చదువు వేరు, మీ క్వాలిఫికేషన్ వేరు, వాళ్ళ క్వాలిఫికేషన్ వేరు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వేరు, వాళ్ళ తాలూకా స్నేహితులు వేరు, వాళ్ళ తాలూకా అలవాట్లు వేరు, వాళ్ళ తాలూకా అభిరుచులు వేరు.
అవును సార్.
సో మీరు ఎప్పుడూ కూడా ఇతరులతో పోల్చుకోకండి, ఇతరులతో పోటీ పడకండి, మీతో మీరు పోటీ పడండి. మీలో ఉన్నటువంటి నెగిటివ్ లక్షణాల్ని రోజుకు ఒక్కటైనా విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. రోజులో ఒక్క మంచి లక్షణాన్నైనా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు కానీ ఈ సూసైడల్ థాట్స్ కానీ రాకుండా ఉంటాయి.
సార్ అసలు ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఒక పెద్ద ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకోవడం మనం చూస్తున్నాం. లేదంటే బైక్ కొనవలేదని ఆత్మహత్య చేసుకుంటారు. అప్పులు బాధలు ఎక్కువైపోయింది, పిల్లలు చంపుతారు, తల్లిదండ్రులు కూడా చనిపోతూ ఉంటారు. అసలు ఇలాంటి వాళ్ళ పట్ల తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే తమ పిల్లలు కాపాడుకోగలరు సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఏంటంటే మనం తెల్లవారి పేపర్ తిరిగేస్తే చాలు, తల్లిదండ్రులు చనిపోయారు, పిల్లల్ని చంపేశారు, లేదంటే దాంట్లో దూకేశారు, దీంట్లో దూకేశారని చెప్తున్నారు కదా.
రోజుకి ఒక్కటైనా మనం వింటాం సార్.
వీటన్నిటికీ గల కారణం ఏంటంటే మానసికంగా దృఢంగా లేకపోవడం వలన.
జీవితంలో పరీక్షలు అనేవి ప్రతిరోజు పరీక్షేనండి. మీరు నిన్న ఫెయిల్ అయ్యారనుకుని రేపు ఫెయిల్ అవుతారు అనుకోకండి. రేపేదో మీకు జరగాల్సింది మీరు ముందుగానే ఊహించుకొని మీరేంటంటే ప్రీ కన్సీవ్డ్ ఐడియాస్తో ఉండి మీరు ఏదైతే జరగాల్సింది జరగలేదనుకుంటారో అది జరగాలని రూల్ లేదు. ప్రతిదానికి కూడా కొంత సమయం పడుతుంది. ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. రెండోది ఏంటంటే మీరు సిన్సియర్గా ఒప్పుకోవాలి. నిజంగా మీరు ఫెయిల్ అయ్యారంటే అర్థం ఏంటి? మీరు బాగా కృషి చేయలేదేమో, లేదంటే దానికి కావాల్సినటువంటి సమయాన్ని మీరు ఇవ్వలేకపోయారేమో. మరి కొంత మరొక అవకాశం ట్రై చేయండి. ఈరోజు బల్బును కనుగొన్న వ్యక్తి కొన్ని వందల సార్లు ఫెయిల్ అయ్యాడు, బల్బును కనుగొన్నాడు.
అవును సార్.
ఒక ఆవిష్కరణ జరిగేటప్పుడు మీ బిడ్డ ఏ విధంగా అయితే ఉండాలని కోరుకుంటారో మీరు ఆ విధంగా తయారు చేయడానికి చిన్నప్పటి నుంచి కూడా మీరేంటంటే మీ ఇంటిలో మీరు ప్రవర్తించే తీరుపై మీ పిల్లలు ఆధారపడి ఉంటారని తెలుసుకోవాలి తల్లిదండ్రులు. బేసిక్గా ఏంటంటే వాళ్ళు మారాం చేస్తారు, అల్లరి చేస్తారు, అలుగుతారు. ఆ క్రమంలోనే మీరు వాళ్ళని ఏంటంటే కొట్టకుండా తిట్టకుండా చాలా ప్రేమగా వాళ్ళకి మీరు కొన్ని పద్ధతులను నేర్పించాలి. ఇలా నువ్వు అల్లరి చేయడం వలన నేనేదో నీకు చేస్తాననుకుంటే పొరపాటు నాన్న, ఇలా అల్లరి చేయకూడదు, ఏదైనా ఉంటే అడగాలి, నాకు వీలైతే నేను చేస్తాను, సాధ్యమైతే ఇస్తాను, నా ఆర్థిక పరిస్థితి ఇది, మన కుటుంబ పరిస్థితులు ఇవి, నువ్వు ఇలా అల్లరి చేయడం వల్ల మరింత నేను ఇబ్బంది పడతాను, నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను.
అంటే చిన్నప్పటి నుంచే పిల్లల్ని మెంటల్గా స్ట్రాంగ్ చేయమంటున్నారు.
మెంటల్లీ ఎవరైతే పిల్లల్ని చిన్నప్పటి నుంచి ప్రతి సంఘటనలో కూడా పాజిటివ్గా ఎంకరేజ్ చేస్తూ, తప్పులు చేస్తున్నప్పుడు వాళ్ళకి విమర్శించకుండా, ఫెయిల్యూర్స్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళకి ఎటువంటి విమర్శించకుండా, ఓకే నాన్న నువ్వు ఇప్పుడు ఫెయిల్ అయ్యావు, ప్రాబ్లం ఏం లేదు, నువ్వు ఈ కారణాల వల్ల ఫెయిల్ అయ్యావు, మరలా ఈ కారణాలు మీరు సరిదిద్దుకున్నట్లయితే సక్సెస్ అవుతారు, ఈసారి నేను కూడా నీకు సపోర్ట్ చేస్తాను, నేను కూడా చిన్నప్పుడు చాలాసార్లు ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఫెయిల్ అయిన క్యాండిడేట్ని ఈరోజు ఉద్యోగం సంపాదించాను, లేదంటే ఒక డాక్టర్ని అయ్యాను, లేదంటే ఒక నటుడిని అయ్యాను, లేదంటే ఒక ముఖ్యమంత్రిని అయ్యాను, ఒక పొలిటీషియన్ అయ్యానని చెప్తూ మనం చెప్తుంటే వాళ్ళు ఒక ధైర్యం పెరుగుతుంది.
స్ట్రాంగ్ చేయాలి. అవును సార్.
మా నాన్నగారు కూడా ఫెయిల్ అయ్యారు, నా స్నేహితులు కూడా ఫెయిల్ అయ్యారు.
కాన్ఫిడెన్స్ లెవెల్ వస్తుంది.
ఫెయిల్యూర్ అవడం అనేది ఒక పెద్ద తప్పేం కాదు. ఎవరైతే ఎక్కువ ఫెయిల్యూర్స్ని ఎదుర్కొంటారో వాళ్ళు అన్ని అనుభవాలు సంపాదించి ఆ అనుభవాలలో నుంచి వాళ్ళు మరలా తప్పులు చేయకుండా చాలా గొప్పవారుగా ఎదుగుతారు.
అంటే సక్సెస్కి స్టార్టింగ్ స్టేజ్ ఫెయిల్యూర్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. సక్సెస్ కావాలనుకున్న ప్రతి ఒక్కరూ కూడా కొన్నిసార్లు ఫెయిల్ అవుతారు, చాలాసార్లు కూడా ఫెయిల్ అవుతారు.
అంటే అది లవ్లో కానీ ఎగ్జామ్స్లో కానీ ఇట్లా.
అది ప్రేమైనా, లే పరీక్ష అయినా, లేదంటే ఉద్యోగమైనా, వ్యాపారమైనా, మనం పట్టుకున్నదల్లా వెంటనే బంగారం అయిపోవాలని కోరుకోకండి. మీరు ఏదైతే కోరుకుంటారో దానికి కొంత సమయం పడుతుంది. కృషి చేయండి, ఓపిక పట్టండి, మీరు విజేతలు అవుతారు.
అవును సార్. ఓకే సార్, ధన్యవాదాలు sir.
Thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.